హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
హర్ హర్ మహాదేవ్, హర్ హర్ మహాదేవ్.
ఇప్పుడు మీరు చూస్తున్నది కరుంగిలి మాలలు స్వయముగా 100% ఒరిజినల్గా తయారు చేసే ఫ్యాక్టరీ దగ్గర ఉన్నాను. ఈ వీడియో చేయడానికి గల కారణము, చాలామంది అడుగుతున్నారు కరుంగిలి మాల మన దగ్గర దొరికేది ఒరిజినలా డూప్లికేటా అని. అది అందరికీ తెలియటం కోసమే ఈరోజు డైరెక్ట్ ఫ్యాక్టరీ విజిట్కి వచ్చాను. 100% ఒరిజినల్ కరుంగిలి మాల. ఇదంతా కూడా ఇస్తారు, ఇదంతా కూడా కరుంగిలి పేడు.
సైడ్.
వీటితోనే మనకి మాలలు ఇద్దరు దిక్కు వీటితోనే ఇలాగా మన డ్రిల్లింగ్ వేసిన తర్వాత ఆ పూసలు తెగి కిందకి ఇలా పడతాయి. చూడండి, ఇవన్నీ పూసలే, ఇవన్నీ పూసలే. 100% జెన్యున్ కరుంగిలి మాల మన పీఠంలో అందుబాటులో ఉన్నాయి. ఈ ఒరిజినల్ విషయం తెలుసుకోవటం కోసమే ప్రత్యేకంగా మేము 2000 కిలోమీటర్ల ప్రయాణం చేసి వచ్చాము. 100% జెన్యున్ కరుంగిలి మాల. కింద ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు సంప్రదించండి. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, రాధే రాధే.